Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా లేవి కాండము 20వ అధ్యాయము 26వ వచనాన్ని చూసుకుందాం. యెహోవా అను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మను వేరుపరిచితిని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, బైబిల్ వాక్యం చాలా క్లియర్గా చెప్తా ఉంది, దేవుడు పరిశుద్ధుడు. హల్లెలూయా. పరలోకంలో దేవదూతలు దేవుని స్తుతిస్తూ ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నాయి. అంటే 3 సార్లు పలికినాయంటే అది సంపూర్ణత అయి ఉన్నది. అంటే దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు, ఆయన పరిపూర్ణుడైనాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు, పాపం ఎంత మాత్రమును లేదు. మనము కూడా పరిశుద్ధంగా జీవించాలి అని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అందునిమిత్తమే మీరు నావారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మను వేరుపరిచితిని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. రెండు రకాల జనాంగాలు భూమి మీద ఉన్నారు కదండి. చాలామంది వారు ఆ జాతి వారండి, అక్కడ వారండి, ఆ ప్రదేశం వారండి, ఈ రాష్ట్రం వారని అంటా ఉంటారు. బైబిల్ ప్రకారము రెండు రకాల ప్రజలు మాత్రమే ఉన్నారు. ఒకటి దేవుని యందు విశ్వాసం ఉంచిన దేవుని బిడ్డలు, రెండు అన్యజనులు. హల్లెలూయా. ఇంకా మూడోది ఏమీ లేదండి. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినావా లేదా అన్నది మాత్రమే లెక్కకొస్తుంది. దేవుడు అంటే నమ్మని వారు ఉన్నారు, దేవుడే లేడని వారు ఉన్నారు. మరి లోకంలో ఉన్న ఆచారాలు పద్ధతుల ప్రకారము మరి లోకంలో ఉన్న వాటిని, వస్తువులను లేదా నేచర్ని పూజించేవారు, ఇలా విగ్రహాలను లేదా ఇంకా ఏదన్నా వాటిని పూజించే వాళ్ళు ఉన్నారు. రెండే రకాలు ఉన్నారు. జీవం కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఏమంటే ఆయనకు సాక్షిగా జీవించే బిడ్డలు వారు దేవుని కుమారులై ఉన్నారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు దేవుని బిడ్డలై ఉన్నారు. రెండో రకమైన జనాంగము అన్యజనులుగా ఉన్నారు. వారిలో నుంచి దేవుడు మనల్ని వేరుపరిచినాడు. హల్లెలూయా. పూర్వము అన్యజనులుగా ఉన్న వారిని ఏమంటే నేడు దేవుడు క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా చేసినాడు. ఎందుకంటే వీరు నావారై ఉండునట్లు ప్రత్యేకంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి అని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరి మన సహవాసము దేవునితో ప్రార్థనలో ఉండాలి, రెండు దేవుని బిడ్డలతో ఉండాలి. అప్పుడు మనము ఫలించి అభివృద్ధి చెందుతాము. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అన్యజనుల్లో నుంచి వేరై ప్రత్యేకంగా జీవిస్తూ నీకోసం మంచి సాక్షిగా ఉంటూ పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభా ముందుకు సాగుతూ విశ్వాసంలో అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. సంఘంలోనూ పరిశుద్ధులతోనూ సహవాసం కలిగి ఉండడానికి సహాయం చేయమని, అయ్యా నీతో సహవాసం కలిగి ఉండి ప్రార్థనలో అభివృద్ధి చెందడానికి సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.